Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. తెలుగు సినిమాల్లో ఒకప్పుడు సక్సెస్ఫుల్ డైరెక్టర్స్ అంతా కూడా ఇప్పుడు ఒక్క ఛాన్స్ అంటూ స్టార్ హీరోల వెంబడి పడుతున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా వాళ్ళకి అవకాశం రావట్లేదు. ఎందుకంటే మన తెలుగు స్టార్ హీరోస్ అందరూ కూడా అదర్ లాంగ్వేజ్ డైరెక్టర్స్ వెంబడి పడుతున్న పరిస్థితి. మనం చూసుకుంటే for example Allu Arjun next movie Tamil director అయినటువంటి అట్లీతో ఉంది. అంతేకాకుండా మన ఎన్టీఆర్ కూడా ఇప్పుడు ప్రజెంట్ బాలీవుడ్లో వార్ 2లో చేస్తున్నారు. ఇంకొక బాలీవుడ్ సినిమా కూడా తనది కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. అంతేకాదు నెక్స్ట్ మనం చూసుకుంటే తమిళ డైరెక్టర్ నెల్సన్ అలాగే వెట్రిమారన్తో కూడా ఎన్టీఆర్ సినిమాలు ఉంటాయని చెప్పి మనకు వార్తలు వచ్చాయి. ఆ విధంగా తమిళ్ లేదంటే హిందీ డైరెక్టర్స్కి ఎక్కువగా అవకాశాలు ఇస్తున్న పరిస్థితి మన తెలుగు హీరోలు. సో మన తెలుగు డైరెక్టర్స్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ హిందీ వాళ్ళు లేదంటే తమిళ్ వాళ్ళు మన తెలుగు డైరెక్టర్స్కి అవకాశాలు ఇస్తున్న పరిస్థితి. ఆ లిస్ట్ కొంచెం పెద్దదే ఉంది మనం చూసుకుంటే. మనకు తెలుసు Gopichand malineni, ఆయన ఒకప్పుడు మన తెలుగులో మంచి హిట్స్ ఇచ్చిన డైరెక్టర్. ఆయన ప్రజెంట్ బాబీ డియోల్తో ఒక సినిమా డైరెక్ట్ చేస్తున్నారు, జాట్ అనే సినిమా. ఈ సినిమా ఏప్రిల్ 10న రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాతో ఖచ్చితంగా Gopichand malineni మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారని చెప్పి నమ్మకంగా చెప్తున్నారు. మరి చూద్దాం ఏమవుతుందో, ఏప్రిల్ 10న రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. ఇంకా హరీష్ శంకర్ మనకు తెలుసు, ఏదైతే పవన్ కళ్యాణ్తో ఉస్తాద్ భగత్ సింగ్ సగంలో ఆగిపోయింది. బాలయ్యకు ఒక స్టోరీ చెప్పారు, అది ఓకే అవుతుంది అంటున్నారు, కానీ అది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. అండ్ ఇప్పుడు హరీష్ శంకర్ సల్మాన్ ఖాన్కి ఒక స్టోరీ చెప్పినట్టు తెలుస్తోంది. అలాగే Hrithik Roshan కూడా ఒక మాస్ స్టోరీ చెప్పినట్లు తెలుస్తోంది. ఈ రెండు ప్రాజెక్ట్స్లో ఏదో ఒకటైతే ఓకే అవుతుంది అని చెప్పి అంటున్నారు. మరి చూడాలి హరీష్ శంకర్ నెక్స్ట్ ఏ హీరోతో చేయబోతున్నారు అనేది. అంతేకాకుండా vamsi paidipally కూడా తెలుగులో మనకి మంచి హిట్ మూవీస్ ఇచ్చారు. ఆయన కూడా అమీర్ ఖాన్కి ఒక స్టోరీ చెప్పినట్లు తెలుస్తోంది. అమీర్ ఖాన్ కూడా సుముఖత వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. మరి వీరిద్దరు కాంబినేషన్లో సినిమా ఉంటుందో లేదో చూడాల్సి ఉంది. ఇంకా వెంకీ అట్లూరి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆల్రెడీ తమిళ్లో Dhanush తో సార్ అనే మూవీ చేశారు. అది ఒక మిక్స్డ్ టాక్ అయితే తెచ్చుకుంది. దాని తర్వాత మనం చూసుకుంటే ఒక ఆల్రెడీ తెలుగులో ఒక మూవీ చేసి మంచి హిట్ తెచ్చుకున్నారు, లక్కీ భాస్కర్. లక్కీ భాస్కర్ సినిమా ఎంత మంచి హిట్ అయిందో మనకు తెలుసు. అండ్ ఇప్పుడు సూర్యాని లైన్లో పెట్టారని కూడా తెలుస్తోంది. మరి సూర్య సినిమా కూడా మంచి అంచనాలతోనే స్టార్ట్ కాబోతుంది, మరి చూడాలి. ఈ విధంగా వెంకీ అట్లూరి కెరీర్ ఉంది. మోక్షజ్ఞతో సినిమా అన్నారు, అదైతే ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేదు. ఈ విధంగా మనం చూసుకుంటే ఇప్పుడు తాజాగా Puri Jagannadh కూడా మన తెలుగులో నాగార్జునకి స్టోరీ చెప్పారు, లేదంటే చాలామంది స్టార్ హీరోస్కి స్టోరీ చెప్పారు, కానీ ఏది వర్కౌట్ కాలేదు, ఎవరు ఒప్పుకోలేదు అని చెప్పి వార్తలు గట్టిగా వినిపించాయి. అఖిల్తో కూడా ఒక సినిమా చేద్దామని అనుకున్నారు, కానీ అవకాశం రాలేదు అని చెప్పి వార్తలు వచ్చాయి. ఎట్టకేలకు పూరి జగన్నాథ్కి vijay sethupathi అవకాశం ఇచ్చారు. ఏదైతే తమిళ్లో స్టార్ హీరోగా కొనసాగుతున్న విజయ్ సేతుపతితో అయితే ఒక సినిమా ఫిక్స్ అయింది. ఆల్రెడీ vijay sethupathi Puri Jagannadh కలిసి ఉన్న ఫోటోలు కూడా మనకి రిలీజ్ అయ్యాయి. దీన్ని బట్టి ఈ అయితే ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ అయితే ఉండబోతుంది అని చెప్పి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే మనకు వచ్చేసింది. ఈ విధంగా మన తెలుగులో ఒకప్పటి స్టార్ డైరెక్టర్స్ అందరూ కూడా ఇప్పుడు తమిళ్, హిందీ వాళ్ళతో చేస్తున్న పరిస్థితి. అలాగే మన తెలుగు హీరోలు అందరూ కూడా తమిళ్ వాళ్ళు లేదంటే హిందీ డైరెక్టర్స్తో చేస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ పాన్ ఇండియా అనే ఈ కాన్సెప్ట్ వల్ల కాస్త కొంతమందికి మంచి జరిగిందనే చెప్పాలి. మరి నాకైతే ఇదే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.